ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పన్నెండు తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పన్నెండు శుక్రవారం, బహుళ అష్టమి సాయంత్రం ఆరు యాభై వరకు కలదు. పుబ్బా నక్షత్రం ఉదయం ఎనిమిది ముప్పై రెండు వరకు ఉంటుంది. తదుపరి హస్తా నక్షత్రం వస్తుంది. సూర్యోదయం ఆరు ఇరవై ఒకటి, సూర్యాస్తమయం ఐదు ఇరవై ఏడు, ప్రీతియోగం బాలవకరణం. రాహుకాలం ఉదయం పది ముప్పై నుండి పన్నెండు వరకు ఉంటుంది. యమగండకాలం పగలు మూడు నుండి నాలుగున్నర వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిదిన్నర నుండి తొమ్మిది వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యం పగలు మూడు యాభై ఐదు నుండి ఐదు యాభై మూడు వరకు కలదు. అమృత ఘడియలు రాత్రి రెండు నుండి నాలుగు వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం ఆరు నుండి ఏడు వరకు కలవు. డిసెంబర్ పన్నెండు అనఘాష్టమి గురించి మనం తెలుసుకుందాం. అనఘాష్టమి అంటే ప్రతి నెల అష్టమి తిథి రోజున జరుపుకునేటువంటి ఒక దానినే దత్తాత్రేయ అనఘాష్టమి అంటారు. అనఘ అంటే పాపాలను తొలగించేటువంటి ఒక తల్లి అని అర్థం. ఈరోజు అనఘా పూజ చేయడం ద్వారా సకల పాపాలు తొలగి దృష్టి దోషాలు, గృహ దోషాలు, ఆర్థిక సమస్యలు, గ్రహ దోషాలు తొలగి సకల సుఖశాంతులు కలుగజేస్తుంది ఈ యొక్క అనఘ అనేటువంటి దేవత. మరియు వివాహం, వ్యాపారం, సంతానం, దాంపత్య సుఖం, గృహవృద్ధి, శాంతి కలిగి సుఖంగా సంతోషంగా ఉండేటట్టు చేస్తుంది. మరి ఈరోజు అనఘా పూజ అటువంటి ఒక విధానం అనేది మనం చూద్దాం. ఈరోజు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేచి కాలకృత్యాలన్నీ తీర్చుకొని anagha devi పటాన్ని మరియు దత్తాత్రేయ స్వామి యొక్క పటాన్ని తీసుకొని అలంకారం చేసుకొని శనగలు, వడపప్పు, పానకం, కొబ్బరి తురుము సమకూర్చుకొని నిండుగా పూజ చేసుకొని ఈ విధంగా ప్రార్థన చేసుకోవాలి. అనఘాష్టమి రోజున ఈ శ్లోకం మీ యొక్క కష్టాలను దూరం అనేది చేస్తుంది. వందే జననీం వందే సుధావాహిని వందే కలుషహారిణి వందే కళ్యాణకారిణి. ఓం అనఘాయై నమః. దత్తాత్రేయ నమస్తుభ్యం సకల భయ నివారిణి సర్వ సంపత్ సుఖం భోగం శ్రీదత్తం నమామ్యహం అనేటువంటి ఒక మంత్రాన్ని ఈరోజు వెయ్యి నూట ఎనిమిది సార్లు జపం మీరు చేసుకోవడం వలన అనేక రైల అనేక రకాలైనటువంటి యొక్క భయాలు, ఆందోళనలను తొలగిపోయి సకల సుఖశాంతులు అనేటివి మనకు కలుగజేస్తుంది anagha devi దత్తాత్రేయ స్వామి. మరి కాబట్టి ఈరోజు తిథి, వార, నక్షత్రాలు మనం తెలుసుకున్నాం. మరిప్పుడు పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం.
ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుడు ఎనిమిదో స్థానములో సంచరిస్తున్నందున ఆలోచనలు ఎక్కువగా, మనసులో టెన్షన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. కానీ దీని వెనుక ట్రాన్స్ఫర్మేషన్ శక్తి అనేది దాగి ఉంది. కొత్త నిర్ణయాలు జీవిత మార్పుకు దారితీస్తాయి. ఆరోగ్యంగా ఉండటానికి ఆహారంలో జాగ్రత్త చాలా అవసరం. ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఉన్నా దాని పని వేగం పెంచే అవకాశంగా మార్చగలిగితే ఫలితం అద్భుతంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ఆలస్యంగా ఉన్న చెల్లింపులు రావడం మొదలవుతుంది. ఫైనాన్సులో ఎక్స్పెన్సెస్ కాస్త ఎక్కువగా, కానీ ఫ్యూచర్ సెక్యూరిటీ కోసం జరిగేటువంటి ఒక ఖర్చులే ఎక్కువగా ఉంటాయి. స్టాక్ మార్కెట్లో హై రిస్క్ కాకుండా లాంగ్ టర్మ్ పెట్టుబడులు పెడితే చాలా మంచి ప్రయోజనాలు కలవు. విద్యార్థులకు చదువులో కాన్సన్ట్రేషన్ ఉత్తమంగా ఉంటుంది. దాంపత్యంలో అన్కాన్సెసరీ వల్ల మాటలు దూరం పెంచవచ్చు. ప్రేమతో మాట్లాడితే హార్మోనీ పవర్ అనేది వస్తుంది. వీసా ప్రయాణాలలో ఆలస్యం ఉన్నా ప్రక్రియ ముందుకు సాగుతుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన సకల శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి కలదు. ఈరోజు పరిహారం హనుమాన్ చాలీసాను ఒక్కసారి మీరు పారాయణం చెయ్యండి. మానసిక శాంతి కలుగుతుంది, ధైర్యం పెరుగుతుంది, సకల శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుడు ఏడవ స్థానములో, సప్తమ స్థానములో, కళత్ర స్థానములో ఉండటం వలన ఈరోజు పీపుల్ రిలేషన్స్ అతి కీలకంగా ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఉద్యోగంలో మీరు మాట్లాడే తీరు, సహనం వల్ల పెద్ద విజయాలు అనేటివి మీకు సాధ్యమవుతాయి. వ్యాపారంలో పార్ట్నర్స్, కస్టమర్ సపోర్ట్ అనేది పెరుగుతుంది. ఫైనాన్స్లో మంచి ఇన్ఫ్లో కలదు. అదనపు ఇన్కమ్ అవకాశం కలదు. స్టాక్ మార్కెట్లో మీడియేటర్ రిస్క్ పెట్టుబడులు మంచి లాభాలను కలిగిస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షలలో మంచి డెవలప్మెంట్ కనబరుస్తారు. పనుల్లో వేగం చూపగలరు. దాంపత్యం ప్రేమమయంగా ఉంటుంది. కలిసి నిర్ణయాలు తీసుకుంటే అత్యధిక శుభ ఫలితాలు మరిన్ని ఎక్కువగా ఉంటాయి. మరింత దాంపత్యం సుఖవర్ధకంగా ఉంటుంది. విదేశీల రంగాలలో విదేశీ ప్లాన్లు ఉన్నవారికి బలమైన అవకాశాలు, అప్రూవల్స్ వచ్చేటువంటి సమయం చాలా దగ్గరగా ఉంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి శుభ ఫలితాలు కలవు. ఆనందంగా ఉంటారు. ఈరోజు పరిహారం గోధుమ రవ్వ ప్రసాదం తయారు చేసి దేవాలయంలో ఆ యొక్క దానిని పంచిపెట్టండి. మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో చంద్రుడు ఆరవ స్థానములో ఉండటం వలన మంచి అభివృద్ధి అనేది మీకు ఉంటుంది. విద్యార్థులు పోటీలో గెలిచేటువంటి రోజు. ఉద్యోగంలో మీ ఎఫిషియన్సీకి అధికారుల బ్లెస్సింగ్స్ మరియు ప్రశంసలు మీకు లభిస్తాయి. వ్యాపారులకు ఇటిగేషన్, డెబిట్ విషయాలలో సానుకూల పరిణామాలు మీకు కలిగి ఉంటాయి. డబ్బు విషయాలలో ఇన్కమ్ క్రమంగా పెరుగుతుంది. స్టాక్ మార్కెట్ రంగంలో షార్ట్ టర్మ్ మరియు మిడ్ టర్మ్లో లాభం అనేది కలుగుతుంది. చదువులో విద్యార్థులు టాప్ పర్ఫార్మెన్స్ చూపుతారు. దాంపత్యంలో పరస్పర నమ్మకం అనేది పెరుగుతుంది. కుటుంబంలో మంచిగా ఉండగలరు. మంచి శుభవార్త అనేది మీరు వింటారు. విదేశీ జాబ్ కమ్యూనికేషన్ బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి అన్ని శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉంటారు. మరి ఈరోజు పరిహారం దుర్గాదేవికి ఎరుపు రంగు పూలతో అర్చన చేయండి. మంచి శుభ ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఐదవ స్థానములో చంద్రుడు ఉండటం వలన అదృష్టం మరియు క్రియాటివిటీ, యాక్టివ్ ఆరోగ్యంలో శక్తి, ఉత్సాహం అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో మీ ఐడియాలు పెద్ద మార్పులకు దారితీస్తాయి. వ్యాపారంలో గొప్ప డీల్ ఫైన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఫైనాన్స్లో కొత్త ఆదాయం రాగలదు. స్టాక్ మార్కెట్ రంగంలో ట్రేడింగ్కు అనుకూలంగా ఉంటూ ఈరోజు మంచి లాభాలను కలుగజేస్తుంది. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. దాంపత్యం సఖ్యతగా సాగుతుంది. విదేశీ హయ్యర్ స్టడీస్ విషయాలు స్మూత్గా ముందుకు వెళ్తాయి. లేడీస్కు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచారం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. మరి ఈరోజు పరిహారం విష్ణుమూర్తికి పసుపు రంగు పూలు మరియు తులసి దళాలు సమర్పించండి. శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో చంద్రుడు నాలుగవ స్థానంలో ఉండటం వలన ఇంటి కుటుంబ విషయాల్లో దృష్టి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యంలో నిద్ర వలన అలసిపోవడం వలన కొద్దిగా శరీరం అలసటగా ఉంటుంది. ఒత్తిడి ఉన్నా మీ యొక్క ప్లానింగ్ వల్ల పనులు అనేటివి పూర్తి అవుతుంటాయి. వ్యాపారంలో నిర్ణయాలు నిదానంగా తీసుకుంటే ఫలితం అద్భుతంగా ఉంటుంది. డబ్బు విషయంలో రాబడులు ఆలస్యంగా వస్తాయి. స్టాక్ మార్కెట్ రంగంలో బిగ్ ఇన్వెస్ట్మెంట్ వల్ల నష్టాలు అనేటివి రాగలవు. విద్యలో ఉన్నవారికి డిస్ట్రాక్షన్స్, టైం మేనేజ్మెంట్ చాలా అవసరం. దాంపత్యంలో అఫెక్షన్ పెరుగుతుంది. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు మంచి ఆదాయాన్ని కలిగి ఉంటాయి. వీసా ప్రక్రియలో మరొక డాక్యుమెంటు వెరిఫికేషన్ అయ్యేటువంటి యొక్క సూచన కలదు. విదేశాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి ఉండటం వలన మంచి ఆర్థికమైనటువంటి స్థితి కలిగి ఉంటారు. ఈరోజు పరిహారం శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేసి బిల్వ దళాలు, తుమ్మి పూలు సమర్పించండి. శుభకరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుడు మూడో స్థానంలో ఉండటం వలన ధైర్యం కలిగి కమ్యూనికేషన్ శక్తి గరిష్టం ఉంటుంది. ఆరోగ్యం శక్తివంతంగా ఉంటుంది. ఉద్యోగంలో మీ యొక్క నిర్ణయాలు ప్రాజెక్టు విజయం తెస్తాయి. వ్యాపారంలో డీల్స్ కన్ఫర్మ్ అవుతాయి. ఫైనాన్స్లో ఊహించని ఆదాయం అనేది కలుగుతుంది. బంగారం, ఎఫ్టీ, రియల్ ఎస్టేట్ పెట్టుబడులకు ఈరోజు బలమైనటువంటి యొక్క శుభ ఘడియలు కలవు. స్టాక్ మార్కెట్ రంగంలో అధికమైన లాభదాయకం కలదు. విద్యార్థులకు మంచి ఉద్యోగం లభించే అవకాశాలు కలవు. ప్రాక్టికల్ సబ్జెక్ట్స్లో టాప్ రిజల్ట్స్ అనేటివి మీకు వస్తాయి. ఈరోజు విదేశాలకు సంబంధించిన ప్లాన్లలో వేగవంతమైనటువంటి పురోగతి రాగలదు. ఆ యొక్క దేశాలలో నివసించే వారికి ఈరోజు వారి యొక్క వ్యవహారాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మరి ఈరోజు పరిహారం ఉదయం ఎనిమిది గంటల లోపుగా పసుపు మరియు పసుపు రంగు వస్త్రాలు దానం చేయండి. శుభకరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు చంద్రుడు ఈ రాశి వారికి రెండవ స్థానంలో ఉండటం వలన మీ మాటలకు చాలా విలువ అనేది కలుగుతుంది. మిమ్ములను అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. అదృష్టం మిమ్ములను వెతుక్కుంటూ వస్తుంది. సంఘంలో మీ యొక్క విలువ పెరుగుతుంది. ఆరోగ్యంలో మెరుగుదల అనేది ఉంటుంది. ఉద్యోగంలో ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది. మీ అభిప్రాయాలు ఆమోదం పొందుతాయి. వ్యాపారంలో నెగోటియేషన్లో విజయం అనేది మీరు పొందుతారు. ఫైనాన్స్ అధికంగా బలపడుతుంది. పెండింగ్ పేమెంట్స్ మీకు రాగలవు. స్టాక్ మార్కెట్లో సేఫ్ అండ్ ప్రాఫిటబుల్గా ఉంటుంది. విద్యార్థులకు మంచి క్రమశిక్షణ కలిగి ఉంటారు. దాంపత్యంలో స్వీట్నెస్ ఎక్కువగా పెరుగుతుంది. కుటుంబ విభేదాలు తొలగిపోయి అందరూ కూడా సంతోషంగా ఉంటారు. విదేశాలలో నివసించే వారికి మంచి అనుకూలమైనటువంటి యొక్క రోజు. మరియు ఈరోజు పరిహారం గోపాలకృష్ణుడికి వెన్న నైవేద్యం సమర్పించండి. శ్రేయస్కరంగా ఉంటుంది ఈరోజు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుడు జన్మరాశిలో ఉండటం వలన భావోద్వేగం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యంలో చిన్న అనారోగ్యాలు కలగగలవు. ఉద్యోగంలో అనుకోని బాధ్యతలు వస్తాయి. కానీ గ్రౌత్కి ఫౌండేషన్ అదే కాబట్టి తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. వ్యాపారంలో స్లోగా ఉంటుంది మరియు స్టడీ ప్రోగ్రెస్ బాగుంటుంది. ఫైనాన్స్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. స్టాక్ మార్కెట్లో జాగ్రత్తగా ఉండాలి. అగ్రెసియన్ అనేటువంటి యొక్క మాట అనేది తీసుకురాకూడదు. విద్యార్థులకు క్రమశిక్షణ చాలా అవసరం. దాంపత్యంలో ఈగో తగ్గించుకోండి, లేకపోతే విపరీతమైనటువంటి ఫలితాలకు దారితీస్తుంది.
విదేశీ అవకాశాలు ఆలస్యంగా ఉన్న ఫైనల్లీ మీకు విజయం అనేది తగ్గు కలుగుతుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పరిహారం ఓం వసుధతనయ మంగళప్రదాయ నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయండి. శుభప్రదంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశికి చంద్రుడు పన్నెండవ స్థానంలో ఉండటం వలన అధికమైనటువంటి ఒక అశాంతి కలిగి ఉంటుంది. ఆరోగ్యంలో అలసట ఉంటూ చాలా రెస్ట్ అనేది చాలా అవసరం. మరియు షేర్ మార్కెట్లో లాంగ్ టర్మ్ బెనిఫిట్ అనేది బాగుంటుంది. వ్యాపారస్తులకు అన్ఎక్స్పెక్టెడ్గా ఓవర్సీస్ ఆర్డర్స్ వలన డబ్బు ప్రవాహం బెస్ట్ రిజల్ట్గా ఉంటుంది. స్టాక్ మార్కెట్లో ఓన్లీ లో రిస్క్ పెట్టుబడులు బాగుంటాయి. విద్యార్థులకు మెంటల్ ఫోకస్ చాలా అవసరం. దాంపత్యంలో మాట్లాడే తీరు కీలకంగా మారుతుంది. ప్రయాణాలకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మరి ఈరోజు పరిహారం దత్తాత్రేయ స్వామి యొక్క దండకం ఒక్కసారి మీరు చదువుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేటివి మీకు ఈరోజు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుడు పదకొండవ స్థానంలో ఉండటం వలన లైఫ్లో లాభాలు కలిగి మంచి డెవలప్మెంట్ కలిగి ఉండేటువంటి గ్రహస్థితి ఈరోజు మీకు కలదు. ఉద్యోగంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్ కలిగించేటువంటి వార్తలు మీరు వింటారు. వ్యాపారస్తులకు రికార్డు లెవెల్ ఇన్కమ్ కలిగి అధిక మొత్తంలో డబ్బు చేతికి వస్తుంది. స్టాక్ మార్కెట్ రంగంలో ఎక్సలెంట్ డేగా ఈరోజు మీకు ఉంటుంది. విద్యార్థులు చదువులో ముందంజగా ఉంటారు. దాంపత్యం బాగుంటుంది. స్నేహితుల ద్వారా లక్కీ సపోర్టు మీకు ఉండగలదు. అన్ని రంగాల వారికి ఈరోజు శుభకరంగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమలు, వాణిజ్య వ్యవహారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఈరోజు మంచి ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి శుభకరంగా ఉంటుంది ఈరోజు. మరియు ఈరోజు పరిహారం శనేశ్వరుడికి నువ్వుల నూనె దీపం వెలిగించండి. నువ్వుల ఉండలు పంచిపెట్టండి. మంచి ఫలితాలు ఈరోజు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుడు పదవ స్థానంలో ఉండటం వలన కెరీర్ గ్రోత్ చాలా బాగుంటుంది. మాతృబలం బాగుంటుంది. సంఘంలో గౌరవం మర్యాదలు కలిగి ఉంటారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగంలో నాయకత్వ గుణం స్పష్టంగా కనిపిస్తుంది. వ్యాపారంలో కొత్త బ్రాంచ్ ఎక్స్పాన్షన్ ఆలోచనలు మీకు వస్తాయి. ఫైనాన్స్లో సేవింగ్స్ వల్ల లాభం అనేది కలగగలదు. మీరు చేస్తున్నటువంటి పనిలో మంచి ఉన్నతమైనటువంటి స్థానం మీకు కలుగుతుంది. స్టాక్ మార్కెట్ రంగంలో ఎక్సలెంట్గా మీకు ఆదాయం అనేది రాగలదు. విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో షైన్గా మీరు ఉంటారు. దాంపత్యం ఆప్యాయంగా ఉంటుంది. విదేశీ ఆన్సైట్ జాబ్ అవకాశాలు ఎక్కువగా రాగలవు. మరి ఈరోజు పరిహారం దుర్గాదేవికి బెల్లంతో చేసిన పాయసం నైవేద్యం సమర్పించండి. శుభకరంగా ఉంటుంది. శుభం భూయాత్.
ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు చంద్రుడు తొమ్మిదో స్థానంలో ఈ రాశి వారికి శుభంగా ఉన్నాడు కాబట్టి మరియు గురువు కటాక్షం బాగా ఉంటుంది. ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఉద్యోగంలో సీనియర్స్ సపోర్ట్ కలిగి ఉంటారు. వ్యాపారంలో ఫారిన్ లింక్స్ లాభదాయకంగా ఉంటారు. వ్యాపారంలో ఫారిన్ లింక్స్ లాభదాయకంగా ఉండగలవు. డబ్బు ఫ్లోగా ఉంటుంది. స్టాక్ మార్కెట్ రంగంలో growth for mid term investors బాగుంటాయి. విద్యార్థులకు హయ్యర్ ఎడ్యుకేషన్లో శుభయోగాలు కలవు. దాంపత్యం సుఖంగా ఉంటుంది. ప్రయాణాలకు ఈరోజు అనుకూలమైనటువంటి యొక్క రోజు. అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి అందరూ ఆనందంగా ఉంటారు. మరి ఈరోజు పరిహారం పసుపు కలిపిన నీటితో విష్ణు పాదాలకు చక్కగా అభిషేకం చేసి